శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మార్గశిర శుద్ధ చవితి, గురువారం, శతభిష నక్షత్రం, వ్యతీపాత యోగం, భద్ర భవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున సమస్తమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. వ్యతీపాతలు ఎప్పుడు వచ్చినా కూడా ఇవి ఆధ్యాత్మికానికి అనుకూలమైనటువంటి కాలాలు. వ్యతీపాత యోగం ఎప్పుడున్నా ఆ రోజు చేసేటువంటి స్నాన, దాన, జప, హోమ, తర్పణాదులన్నీ కూడా అక్షయమైనటువంటి పుణ్యాన్ని కలగజేస్తాయి అని చెప్పారు. కానీ ఈ రోజున వ్యతీపాత యోగం ఉంది కనుక ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటి కూడా విశేషమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేగాక పౌషమాస చతుర్థ్యాంతు విఘ్నేశం ప్రార్థ్య భక్తితః విప్రైకం భోజయేచ్చైవం మోదకైర్దక్షిణాన్ దదేత్ ఏవం కృతే మునే భూయ వ్రతీ సంపత్తి భాజనం అని చెప్పని నారద పురాణం మనకు చెప్తూ వస్తున్నది. ప్రతి మాసంలో ఉండేటువంటి ఉభయ చవితులు కూడా గణపతి ఆరాధనకు శ్రేష్టములే. అవి శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితులైనా కృష్ణపక్షంలో వచ్చేటువంటి చవితులైనా రెండు కూడా మనకి చతుర్థి ప్రియుడైనటువంటి గణపతిని ఆరాధన చేయడానికి ఉపయుక్తంగా ఉండేటువంటివి. వాటిలో ఈ పుష్యమాసంలో ఉన్నటువంటి శుక్లపక్షంలో ఉండేటువంటి చతుర్థి తిథి కలిగినటువంటి నేటి రోజున విఘ్నేశ్వరుని ప్రార్థన చేసి విఘ్నేశ్వర ప్రీతిగా గణపతి పూజంతా అయిపోయిన తర్వాత ఒక బ్రాహ్మడికి గనక మోదకములతో కూడినటువంటి దక్షిణనిచ్చి అలా అతని ద్వారా ఆశీర్వాదాన్ని గనక తీసుకున్నట్లయితే గనక ఈ వ్రత ప్రభావ కారణం చేత అతనికి సంపద కలుగుతుంది అని చెప్పని అన్నారు. యో దూర్వాంకురైర్ యజతి స వైశ్రావణోపమో భవతి అంటుంది ఉపనిషత్తు. దూర్వల చేత గనక చక్కగా గణపతిని పూజిస్తూ వచ్చినట్లయితే ఐశ్వర్యం వస్తుంది. అయితే గరిక ఎలా చేసుకోవాలి? చక్కగా పన్నెండు అంగుళములు పొడవు ఉన్నటువంటి గరిక శ్రేష్టము అన్నారు. దొరక్కపోతే మామూలైన గరిక, ఎండకుండా చక్కగా నవనవలాడుతూ పచ్చగా ఉండేటువంటి గరికను తీసుకొని తూర్పు వైపుగా కానీ ఉత్తరం వైపుగా కానీ కొసబడే విధంగా గణపతి సహస్రనామంతో ప్రతినిత్యము కూడా విఘ్నేశ్వరుని పూజించుతూ వచ్చామా ఐశ్వర్యం ఖాయం. ఇందులో సందేహపడవలసిన అవసరం లేదు. ఒకవేళ గరిక దొరకని పక్షంలో మారేడు దళములతో ఈ ప్రకారంగా పూజ చేస్తూ వచ్చినా కూడా అంతరైశ్వర్యాన్ని మనం పొందగలుగుతాం. గరిక కానీ మారేడు దళాలు కానీ రెండూ లభించకపోతే జమ్మి ఆకులతో అయినప్పటికీ కూడా ఈ ప్రకారంగా పూజ చేయొచ్చు. శమీపత్రములతో పూజిస్తే అసలు ఆయన పొందేటువంటి ఆనందం అంతకాదు ఇంత కాదట, వెను వెంటనే అనుగ్రహిస్తాడని. కనుక జమ్మి ఆకులతో అయినప్పటికీ కూడా మనం పూజ చేయవచ్చు అన్నారు. ఈ పత్రాలు మూడు కూడా మనకి లభించట్లేదండి, ఎర్రగన్నేరు పూలతోటి వినాయకుడిని పూజ చేయవచ్చు, ఎర్రటి మందార పూలతోటి వినాయకుడిని పూజ చేయవచ్చు. వీటిలో వేటితో అయినప్పటికీ కూడా నిత్యం గణపతి సహస్రనామ స్తోత్రం కనుక చెప్తూ పూజ చేశామా మనకు ఐశ్వర్యం ఖాయం.
ఈ గణపతి సహస్రనామం నిత్యం పారాయణ చేస్తూ ఏదన్నా ఒక రోజున పొరపాటున పారాయణ చేయడానికి వీలు లేనటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే వినాయకుడికి ఉన్నటువంటి పన్నెండు నామములను స్మరించినా కూడా ఆయన సంతసిస్తాడన్నారు. వీటికే ద్వాదశ నామ స్తోత్రమని, ద్వాదశ నామావళి అని పేరు. ఈ రోజున గణపతిని పూజించాలి కనుక ఆ గణపతికి సంబంధించినటువంటి అంశాలు మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అలా ఈ సహస్రనామ సారముగా ఈ పన్నెండు నామాలను చెప్తారు. ఇవి గణేష పురాణంలో లీలాఖండంలో మనకు కనబడతాయి. గణేష పురాణంలో ఉన్నటువంటి లీలాఖండంలో ఏమవుతుందనంటే కశ్యప ప్రజాపతి తన పదముగ్గురు భార్యల ద్వారా అసంఖ్యాకమైనటువంటి సంతానంతో భూమినంతా కూడా నింపివేశాట. ప్రాణులన్నిటికి కూడా ఆయన గణపతి మంత్రాన్ని ఉపదేశం చేశాట. అయినా మీరు అందరూ ఎల్లకాలం పచ్చగా వర్ధిల్లాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా మూర్తుల మూలమైనటువంటి మూర్తి సాక్షాత్తు గణపతియే కనుక గణపతిని స్తోత్రం చేయండి అనగా వారందరూ కూడా గణపతి మంత్రాన్ని ఉపాసన చేసినటువంటి వారే ఆ తాదాత్మ్య భావంతో విఘ్నేశ్వరుని స్తోత్రం చేశారట. అప్పుడు గణపతి సాక్షాత్కరించి వారందరూ కూడా వరప్రదానం చేశాడు. ఆ వరప్రదానం చేసిన తర్వాత వీరందరూ కూడా తమకు తాముగా ప్రత్యేకమైన మూర్తులను ఏర్పాటు చేసుకుని ఆయా నామాలు పెట్టి వినాయకుని పూజించుకోవడం మొదలుపెట్టారట. ఆ కారణం చేత వారందరూ కూడా రక్షింపబడ్డారని. అలా వారు చేసినటువంటి స్తోత్రంలో భాగంగా, వారు చేసుకున్న రూపాల్లో భాగంగా పన్నెండు నామాలు గణపతికి సంబంధించినవి సారభూతమైనవి ఉన్నాయని చెప్పారు. ఈ పన్నెండు నామాలకు ఉండేటువంటి ప్రత్యేకత కానీ, ఈ పన్నెండు నామాలు స్మరించడం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని కానీ ప్రత్యేకించి చెప్పడానికి గణపతికి కూడా తరం కాదన్నారు. ఇందులో ఉండేటువంటి ప్రతి నామము సహస్రనామంతో తుల్యమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది అని చెప్పారు. ఈ పన్నెండు నామాలు కూడా నిత్యం స్మరించేటువంటి వారికి ఎటువంటి ఆటంకాలు కూడా కలగకుండా వారు తలపెట్టిన పనులను కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి అన్నారు. ఏమిటా నామాలట? ఏకదంత, కపిల, గజకర్ణ, లంబోదర, వికట, విఘ్ననాయసక, గణాధిప, ధూమకేతు, గణాధ్యక్ష, పాలచంద్ర, గజానన. ఇవి పన్నెండు నామాలు. ఈ పన్నెండు నామాలు కూడా ఎలా ఏర్పడినాయి, ఎవరెవరు ఏ ఏ నామంతో గణపతిని పూజించారు అంటే మహర్షులైనటువంటి వారందరూ కూడా ఆయన్ని ఏకదంతాయ నమః అంటూ మునులందరూ కూడా ఏకదంత రూపంలో పూజించారట. గణపతి భిన్నదంతుడు, ఒక దంతం పొడవుగా ఉంటుంది, మరొక దంతం విరిగి కనబడుతూ ఉంటుంది. ఈ భిన్నదంతం ఏదైతే ఉందో అది జ్ఞానానికి సంకేతంగా ఉండేటువంటిది. ఏకం ఎప్పుడు ఒక్కటిగా, ఏకం సత్ ఉన్నటువంటిదంతా కూడా బ్రహ్మమే, బ్రహ్మేతరమైనది ఏదీ లేదు అంటానికి సంకేతంగా ఉండేటువంటిది ఆ ఏకదంతం. ఈ భిన్నమైన దంతము మనకి ఎప్పుడు కూడా మాయకి సంకేతంగా ఉంటూ ఉంటుంది. అందుకని సిద్ధ వినాయక వ్రతంలో మనం పూజించవలసినటువంటి గణపతి మూర్తిని ఈ ప్రకారంగానే చెప్తారు. ఒక చేతిలో పాశము, మరొక చేతిలో అంకుశము ఉండగా, మరొక చేతిలో చక్కగా అభయముద్రను కానీ లేకపోతే మోదకాన్ని కలిగి ఉండి ఎడమ చేతిలో భిన్నమైనటువంటి దంతాన్ని పట్టుకున్నటువంటి వాడై ఉండాలి స్వామి అని చెప్తారు. అటువంటి ఏకదంత రూపంలో మునులు పరమాత్మని పూజించారట.
గంధర్వులు, కిన్నరులు. ఈ గంధర్వులు అనబడేటువంటి వారందరూ కూడా గాన కళ యందు విశారదత్వమును పొందడం కోసమని చెప్పని, కిన్నరులైనటువంటి వారందరూ కూడా కళల్లో ప్రావీణ్యతను పొందడం కోసమని చెప్పని వినాయకుడిని కపిల నామంతో పూజించారట. అందుకని ఓం కపిలాయ నమః ఈ నామంతో కనుక మనం పూజ చేసినట్లయితే గానకళ యందు ఇత్యాదుల యందు మనకి ప్రావీణ్యత ఏర్పడుతుంది అంటారు. గుహ్యక, చారణ, సిద్ధగణములు వీరందరూ కూడా దేవతల్లో ఉండేటువంటి విభిన్నమైనటువంటి జాతి భేదములు. ఈ గుహ్యకులు, చారణులు, సిద్ధులు అనబడేటువంటి వారందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే దేవతాలోకాల్లో ఉండేటువంటి మెసెంజర్స్ లాంటి వారు. అలా అంటే వాళ్ళకి రాయభారాలు చేసేటువంటి వారు. అంతేగాక కొన్ని విధములైనటువంటి అణిమ, గరిమ, మహిమ ఇట్లాంటి సిద్ధులు మనం చాలా గొప్పగా భావన చేసేవి ఏవైతే ఉన్నాయో ఇవి దేవతలకు చాలా చిన్నపాటివి. అటువంటి సిద్ధులను అనుగ్రహించేటువంటి వారు. వీరందరూ కూడా గజకర్ణ నామంతో గణపతిని పూజించారట. అందుకని ఓం గజకర్ణకాయ నమః అనబడేటువంటి దాన్ని గనక మనం నిత్యం అనుష్ఠానం చేస్తూ వచ్చినట్లయితే ఈ నామాన్ని మనం ఏదైనా సరే ఒక రాయభారం నడపాలి అనుకున్నప్పుడు దాంట్లో జయాన్ని సాధించుకోగలుగుతాం. మానవులైనటువంటి వారందరూ కూడా లంబోదర నామంతో విఘ్నేశ్వరుని పూజించి వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందారట. అంటే తన యొక్క ఉదరమయందే సమస్తమైన లోకాలోకమును కూడా కలిగి ఉంటాడు కనుక స్వామి వేలాడేటువంటి పొట్టను కలిగి ఉంటాడు. లంబోదరుడు పెద్దదైన ఉదరం కలిగి ఉంటాడు. ఈ లంబోదరత్వము సుఖానికి ప్రతీక. బాగా చక్కగా తినేస్తూ ఎటువంటి చీకు చింత లేకుండా ప్రశాంతంగా ఉంటూ ఎప్పుడు తింటాం పడుకోవడం పనిగా పెట్టుకున్నాను అనుకోండి, వాళ్ళది ఎలా అవుతుంది, వాళ్ళ పొట్ట ఎంత అవుతుంది. అలా ఎప్పుడు స్వామి సుప్రసన్నంగా ఉంటాడు, ఆయనకి ఏ చీకు చింత లేదని చెప్పడానికి కానీ లంబోదరత్వం సూచిక అనమాట. అంటే మానవులైనటువంటి వారందరూ కూడా లంబోదరాయ నమః నిత్యం పూజ చేస్తూ వచ్చినట్టయితే చీకు చింత లేని జీవనాన్ని వాళ్ళు పొందగలుగుతారు. పర్వతాలు, వృక్షాలు ఇవన్నీ ఏం చేశాయంటే విఘ్ననాశకాయ నమః అనబడేటువంటి నామంతో విఘ్నేశ్వరుని పూజించాయట. అలానే పక్షిగణాలన్నీ కూడా స్వామిని గణాధిప నామంతో, విషధరమైనటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో అంటే విషాన్ని కలిగినటువంటి జీవులు, సర్పాలు కావచ్చు, తేళ్లు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా స్వామిని గణాధిప నామంతో పూజించాయట. గణములకి ఆధిపత్యం వహించి ఉంటాడు కనుక ఆయన గణపతి. గణములు అన్నప్పుడు అనేకమైనటువంటి గణాలు ఉన్నాయి. మానుష గణాలు, దేవగణాలు, ఋషిగణాలు, పక్షిగణాలు ఇవన్నీ కూడా గణాలే. అంతేగాక మనకి అకారాది క్షకారాంతం వరకు ఉండేటువంటి అక్షర సమూహం ఏదైతుందో అది గణములే. సత్వరజస్తమో గుణములు మూడు కలిసినప్పుడు అవి ఒక గణములు. ఇలా గుంపులుగా ఉండేటువంటి వాటన్నిటికి కూడా గణములు అని పేరు. ఇలా గుంపులు గుంపులుగా ఉండేటువంటి వాటన్నిటి కూడా ఆధిపత్యం వహించేటువంటి ఆది లీడర్ గనక ఆయన గణాధిపతి. అటువంటి నామంతో పక్షిగణాలు పూజించాయట. మరిన్ని తేలికపాటి పక్షులన్నీ ఆయన్ని వికటనామంతో పూజించాయట. విషధర జీవులన్నీ ధూమకేతు నామంతో పూజించాయట ఆయన్ని. జలాశయాలన్నీ గణాధ్యక్షుడు, క్రిమికీటకాదులన్నీ పాలచంద్రనామంతో, మిగతావన్నీ కూడా ఆయన గజాన నామంతో పూజించాయట. ఇలా ఈ ప్రపంచంలో ఉండేటువంటి వారందరూ కూడా, రకరకాలైనటువంటి వారందరూ కూడా, ఈ లోకాలోకాల్లో ఉండేటువంటి వారందరూ కూడా గణపతిని పన్నెండు నామాలతో పూజించి సేవించి తరించారు గనక ఏకదంత కపిల గజకర్ణ లంబోదర వికట విఘ్ననాశక గణాధిప ధూమకేతు గణాధ్యక్ష పాలచంద్ర గజానన అనబడేటువంటి ఈ పన్నెండు నామాలు సహస్రనామానికి సారభూతం గనక వీటిని నిత్యం స్మరించేటువంటి వారికి గణపతి అనుగ్రహం కలుగుతుంది అని అన్నారు. ఈ రోజున గణపతి పూజ చేయడం వల్ల సంపద కలుగుతుంది కనుక ఈ నేటి నుంచి కూడా ప్రారంభం చేసి నిత్యం చక్కగా గణపతి సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేద్దాం. ఏదన్నా ఒక రోజున గణపతి సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడానికి వీలు కాకపోతే గణపతి సహస్రానికి సారభూతమైనటువంటి ఈ పన్నెండు నామాలను కూడా మనం పారాయణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేగాని కేవలం రోజు ఈ పన్నెండు నామాలు చదివి సహస్రనామాన్ని మాత్రం వదిలేటువంటి ప్రయత్నం మనం చేయకూడదు సుమా. అటువంటి గణపతి అనుగ్రహం మనకు కలగాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలికైనటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున భార్యాభర్తలు ఇరువురి మధ్యలో కలతలు లేనటువంటి జీవనం ఏర్పడడానికి, ఒకరి పట్ల ఒకరికి చక్కని ఆకర్షణ ఉండటానికి, ఇరువురు కూడా అన్యోన్యమైనటువంటి జీవనాన్ని సాగించుకునటానికి ఉపకరించేటువంటి చాలా తేలికైనటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఏమిటయ్యా అంటే ప్రతిరోజు సాయంకాల ప్రదోష సమయంలో మీరు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి నమస్కారం చేసుకొని నువ్వుల నూనెతో కానీ లేకపోతే ఆవు నెయ్యితో కానీ చక్కగా దీపారాధన చేసి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఇంతే మీరు చేయవలసింది. ప్రతిరోజు చేయండి. ముందు నుంచే చేసుకుంటూ వచ్చినట్లయితే అసలు ఎప్పటికీ తగాదాలు వివాదాలు లేకుండా హాయిగా జీవనం సాగిపోతుంది. లేదా ఈ తగాదాలు ప్రారంభమవుతున్నాయని మీకు మొదట్లో అనిపించగానే మీ పరిహారం మొదలుపెట్టినట్లయితే అవి చక్కగా సమసిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు మాత్రం ప్రదోష సమయంలోనే చేయాలి. ఆ ప్రదోష సమయంలో చక్కగా శివాలయానికి వెళ్ళాలి. నువ్వులనుతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ఈ అర్ధనారీశ్వర స్తోత్రంలో మొత్తం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. మరీ త్వరగా మీకు ఫలితం కావాలనుకున్నట్లయితే రోజుకి ఎనిమిది మార్లు పారాయణ చేయండి, మంచి ఫలితాన్ని ఖాయంగా మీరు పొందగలుగుతారు, సందేహమే లేదు. ఒకవేళ మీరు ఉద్యోగస్తులు, మీకు ఆ ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళడానికి వీలు కుదరదు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే, ఇంట్లో ఉంటే ఇంట్లో, ఆఫీసులో ఉంటే ఆఫీసులో, ఎక్కడ ఉంటే అక్కడ ఆ ప్రదోష సమయంలో మాత్రం ముందుగా ఆ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకొని ఒక మారు నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూరండి. ఆదివారం నాడు ఇతరత్రా రోజుల్లో మీకు సెలవులు ఉంటాయి, అప్పుడు మాత్రం మీరు చక్కగా దేవాలయానికి వెళ్ళి ప్రదోష సమయంలో మాత్రం దీపారాధన చేసి అక్కడ చదువుకోండి. మిగతా రోజుల్లో మీరు ఎక్కడుంటే అక్కడ, మీకు సెలవు దొరకలేదు, మీరు ఎక్కడుంటే అక్కడ ఆ సమయానికి మాత్రం ఎన్ని పనులున్నా మానేసి ఆ ఎనిమిది శ్లోకాలు గడగడగా చదువుకొని అర్ధనారీశ్వరుడికి నమస్కారం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ భార్యాభర్తలో వచ్చేటువంటి చిరుబురులు ఏవైతున్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయంటంలో సందేహమే లేదు. ఇటువంటి తేలికైనటువంటి పరిహారాలతోటి, విచిత్రమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.